మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మీరు ఇల్లు కట్టుకునే సమయంలో మీరు చేసేటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే, ఒక కాంట్రాక్టర్ లేదా ఒక తాపీ మేస్త్రిని గుడ్డిగా నమ్మేసి వాళ్ళ చేతిలో ఇంటి పనులు అప్పచెప్పేసి మీరు మీ పనులు చేసుకుంటూ ఉండటం. మీరు చేసేటువంటి మిస్టేక్ ఇదే నిజంగా. ఎందుకో కూడా వివరిస్తాను. మీరు ఒక కాంట్రాక్టర్కి, సపోజు ఒక మెటీరియల్ కాంట్రాక్టర్ ఉంటాడు. కాంట్రాక్టర్ వేరు, తాపీ మేస్త్రి కాంట్రాక్టర్ వేరు, ఇద్దరు వేరు వేరు ఉంటారు. కాంట్రాక్టర్ విషయానికి వస్తే ఇతను ఒక ఇంటిని మెటీరియల్ కాంట్రాక్ట్కి ఒప్పుకుంటాడు. అంటే స్టీల్ దగ్గర నుంచి కంకర, ఇసుక, సిమెంటు, టైల్సు, కబోర్డ్సు, డోర్లు, కిటికీలు, వా పెయింట్తో సహా మొత్తం మీరు కొనుక్కొచ్చి అతనికి అప్పచెప్పే పని లేకుండా ప్రతి ఒక్కటి ఈ కాంట్రాక్టరే దగ్గరుండి కొనుక్కొని వచ్చి ఆ ఇంటిని నిర్మించి, మీ స్థలంలోనే నిర్మించి ఆ ఇంటిని మీకు అప్పచెప్తాడు. మీ స్థలంలో ఇప్పుడు మీకు స్థలం ఉంది సార్, ఆ స్థలంలో ఇల్లు కట్టాలనుకుంటున్నారు, ఒక కాంట్రాక్టర్ని మాట్లాడుకుంటారు. అతను ఏం చేస్తాడు, మెటీరియల్ కాంట్రాక్ట్. ఇప్పుడు నేను చెప్పిన సామాన్లు మొత్తం ఈ కాంట్రాక్టర్ కొనుక్కొచ్చి మీ స్థలంలో ఇంటిని కట్టి మీకు అప్పచెప్తాడు. ఇక్కడ మీరు మిస్టేక్ చేస్తారు, ఎందుకో కూడా చెప్తా వినండి. ఇప్పుడు మీరనుకో గూగుల్లోనో లేకపోతే ఈ యూట్యూబ్లోనో సెర్చ్ చేసి పలానా ఇటుక అయితే బాగుంటుంది, పలానా స్టీల్ బాగుంటుంది, టాటా స్టీల్ అని, లేకపోతే వైజాగ్ స్టీల్ అని, లేదంటే ఇసుక అయితే అమరావతి ఇసుక అని, ఇటుక అయితేనేమో మరి మీ సైడ్ ఏమంటారు మాకు తెలియదు, మా సైడ్ అయితే అద్దంకి ఇటుకలు అని చెప్పేసి మాట్లాడతారు సార్. అంటే ఒక్కో చోట ఒక్కొక్క ఇటుకలకి పేరుంటుంది. మా సైడ్ ఏంటంటే అద్దంకి ఇటుక ఒకటి ఫేమస్, ఇంకొకటి మైలవరం అని చెప్పేసి ఒక ఇటుక ఉంటుంది. అది మాత్రం బీభత్సమైన స్ట్రాంగ్, అసలు దాన్ని బ్రేక్ చేయడం సుత్తి వల్ల కూడా కాదు, నాలుగైదు దెబ్బలు గట్టి గట్టి కొట్టాలి అప్పుడు ఇరుగుతుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే, ఈ కాంట్రాక్టర్ అనేటువంటి ఆయన ఏం చేస్తాడంటే అతి తక్కువ రేటుకి ఇటుక, సిమెంటు, స్టీలు, ఇసుక ఏదైతే వస్తుందో అది తక్కువ రేటుకి కొనుక్కొని వచ్చి వాటిని మీ ముందేమో ఇది చాలా రేటు పడిందండి, దీనికి చాలా ఖర్చు అయింది సార్, మరి మేము దీనికి ఇంత ఖర్చు పెట్టాము, మీకోసం చూడండి మీ ఇంటిని స్ట్రాంగ్గా నిర్మించేందుకు మేము ఎంత శ్రమిస్తున్నాము, తీసుకునే మనీకి మేము న్యాయం చేస్తాము అని ఇటువంటి అబద్ధపు మాటలు చెప్పి మీ దగ్గర నుంచి అధిక మొత్తంలో డబ్బులు కాజేస్తారు. తీసుకొచ్చేదేమో తక్కువ రేటుకి, మీకు చెప్పేదేమో ఎక్కువ రేటు అని. సో ఇంటిని నిర్మించేస్తారు, తక్కువ కాస్ట్లో కొనుక్కొచ్చిన మెటీరియల్తో నిర్మించేస్తారు, కట్టేస్తారు, అయిపోతుంది. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంటి నాణ్యత అనేది, మేము కట్టేటువంటి ఇల్లు ఇరవై సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉంటుంది, క్రాక్స్ కూడా రావు. ఇరవై సంవత్సరాలు పైబడితేనే చిన్న చిన్న క్రాక్స్ వస్తాయి అది కూడా. కానీ ఈ పెద్ద పెద్ద సిటీస్లో, ఈ మహానగరాల్లో, హైదరాబాద్ సైడ్, వైజాగ్, ఈ విజయవాడ, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే, ముఖ్యంగా హైదరాబాద్ సైడ్ విషయానికి వస్తే అండి, వీళ్ళు ఒక ఇంటిని నిర్మించాలంటే దాన్ని ఇసుకతో నిర్మించాలి.
అది కాంక్రీట్ అయ్యే వర్క్ అయి ఉండొచ్చు, కట్టుబడి వర్క్ అయి ఉండొచ్చు, ప్లాస్టింగ్ అయి ఉండొచ్చు, సెకండ్ కోటింగ్ దుబార్ ఫినిషింగ్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఇసుకతో నిర్మించాలి. అది కూడా ఏంటి, ఉప్పు శాతం తక్కువ ఉండేటువంటి ఇసుక అవసరం. ఇప్పుడు ఈ నెల్లూరు సైడు ఇసుక ఉంది, మా సైడ్ చెప్తున్నాను సార్, ఈ నెల్లూరు సైడ్ ఇసుక ఉంది, అది లై ఎల్లో కలర్లో ఉంటుంది ఆ ఇసుక. ఎందుకంటే ఆ ఇసుకలో సాల్ట్ శాతం ఎక్కువ శాతం మిక్స్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఇసుకతో మీరు మీ ఇంటిని నిర్మిస్తే నాణ్యత త్వరగా కోల్పోతుంది. అదే అమరావతి సైడ్ ఇసుక అనేది లైట్గా బ్లాక్ కలర్లో ఉంటుంది, దాంట్లో సాల్ట్ ఏమాత్రం మిక్స్ అయి ఉండదు. అందువల్ల ఈ ఇల్లు ఎక్కువ కాలం మన్నుతుంది. అదే ఈ హైదరాబాద్ సైడ్కి వచ్చేసరికి డస్ట్తో నిర్మిస్తూ ఉంటారు. డస్ట్ అంటే తెలుసు కదా, ఒక రాయి యొక్క పొడు. ఇప్పుడు కొండలు ఉంటాయి, వాటిని బాగా మెత్త పొడుము పొడుము చేసేసి లైట్ గ్రిప్ ఉండే విధంగా చేస్తారు. ఆ ఇసుక ఆ డస్ట్ తోటి ఇంటిని నిర్మిస్తారు హైదరాబాద్ సైడ్. కాంక్రీట్కి అదే, కట్టుబడికి అదే, పిల్లర్లు పోసినా అదే, మొత్తం అదే. ఓన్లీ ప్లాస్టింగ్ మాత్రం ఇసుక వాడతారు, అది కూడా తక్కువలో చీప్ క్వాలిటీ ఉండేటువంటి ఇసుకలో ఈ ఇసుకను వాడతారు అక్కడ. అయితే ఈ డస్ట్తో నిర్మిస్తే ఏమవుతుంది అంటే గనక మీ ఇల్లు నాణ్యత సగానికి సగం పడిపోతుంది సార్. ఒక ఇంటి యొక్క లైఫ్ టైము యాభై సంవత్సరాలు అనుకుంటే ఆ డస్ట్తో కట్టడం వల్ల మీ ఇంటి యొక్క నాణ్యత పదిహేను సంవత్సరాలు పడిపోతుంది. లేదంటే ఐదు సంవత్సరాలు రాకముందే మీ ఇల్లు, ఇప్పుడు ఇల్లు కట్టారనుకోండి, ఈ కట్టిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు మొదలయ్యేలోపు మీ ఇల్లు క్రాక్స్ మొదలవుతాయి, ఇంటి సైడ్ పెచ్చులుడి పడిపోతూ ఉంటుంది, కూలింగ్ అనేది చాలా వరకు తగ్గుతుంది, ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది ఈ డస్ట్తో కట్టడం వల్ల. సో అందుకోసమే కాంట్రాక్టర్కి ఇల్లు ఇవ్వద్దు అంటారు. స్టీల్ కూడా తక్కువ రకం స్టీలే తీసుకొస్తారు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే, సో ఇప్పటి వరకు మీకు కాంట్రాక్టర్ విషయం చెప్పాను, మేస్త్రి విషయం చెప్తా వినండి. నేను చెప్పే విషయంలో సోదర అందరినీ ఇందులో కలిపి చెప్పడం లేదు, కొంతమంది ఇలా అయితే ఉంటారు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ అన్ని ప్లేసెస్లో వర్క్ చేసి వచ్చిన వ్యక్తిని కాబట్టి నేను క్లియర్గా చూశాను. అక్కడ నేను చూసింది మీకు చెప్తున్నా, జరుగుతుంది ఇది, మీకు తెలియదేం కాదు. ఎందుకంటే మీరు ఎంతో లోజ్ఞానం ఉన్న మనుషులు, చదువున్న వాళ్ళు, తెలిసే ఉంటుంది. అయితే మేస్త్రి విషయానికి వస్తే మేస్త్రి కూడా కాంట్రాక్ట్కి ఒప్పుకుంటాడు సార్. ఒప్పుకొని సపోజు మీ ఇల్లు single bedroom sorry double bedroom flat అయ్యి ఉంది, ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇండిపెండెంట్ హౌస్ వరకు ఆ ఇంటి మొత్తాన్ని ప్లాస్టింగ్ చేసేందుకు ఒక వ్యక్తికి మీరు అప్పచెప్పారు అనుకోండి సార్. ప్లాస్టింగ్ వరకు చెప్తాను, వస్తాడు, మీకు కొటేషన్ ఇస్తాడు. ఆ ఇల్లు మొత్తం చేయాలంటే ఏంటి ఒక రెండు లక్షలు అవుతుంది ప్లాస్టింగ్ అంటాడు. వస్తారు ఒక నలుగురు ఐదుగురు, చక్క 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 వారంలో దులిపేస్తారు. ఆ వారానికి అయ్యేటువంటి ఖర్చు మినిమం యాభై వేలు దాటదు. యాభై వేలు లక్షన్నర మిగులుతుంది దానికి. యాభై వేలు కూడా పన్నీటికి చేస్తారు అనుకుంటారు, అట్లా ఉండదు. బ ప్లాస్టింగ్ కొట్టేసి బద్దని ఎలా పడితే అలా గీకేస్తారు. అంటే ఎట్టాగా ఒక తూకానికి ఉండదు, బద్ద వేస్తే కరెక్ట్గా బద్దకు సరిపోదు. అయ్యి బద్ద పెడతారు కదా, ఆరడుగుల ఒక స్టీలు బద్ద ఉంటుంది, ఇట్లా ఏలు పెడితే ఏలు దూరుతుంది, లేదా బెండ్ ఉంటుంది. తూకం వేస్తే ఒక లెవెల్ అంటూ ఉండదు. ఎలా పడితే అలా చేసేసి వాళ్ళ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు సార్.
డబ్బు కోసమే చాలామంది తప్పులు చేస్తున్నారు. ఒక ఇల్లు అనేది ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి యొక్క డ్రీమ్, ఒక కళ. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ సొంత ఇల్లు ఉండాలనేది మిడిల్ క్లాస్ వ్యక్తి యొక్క మనస్తత్వం సార్. కానీ దీన్ని కొంతమంది డబ్బులకి ఆశపడి ఆ ఇంటిని సర్వనాశనం చేసేస్తుంటే నా మనసు బాధపడిపోతుంది. నేను ఒక డిసైడ్ అయిపోయాను, అందుకోసమే నేను ఎక్కడ కూడా కాంట్రాక్ట్ ఒప్పుకోకుండా ఇల్లు వరకు కాంట్రాక్ట్ ఒప్పుకోకుండా కూలికి చేయాలని నేను, నాతో పాటు ఇంక నా ఫ్రెండ్ ఇంకొకడు ఉన్నాడు, మేమిద్దరమే కడతాం ఇల్లు. ఇంకా ఏ మేస్త్రిని పెట్టుకోం, మేమిద్దరమే లాగిచ్చేస్తాం మొత్తం. అది కూడా చాలా స్పీడ్గా లాగిచ్చేస్తాం, తక్కువ ఖర్చులు కూలికే కడతాం, కాంట్రాక్ట్కి ఎక్కడ తీసుకో. ఎందుకంటే ఒకళ్ళ సొమ్ముని తీసుకున్న పాపపు ఏమంటారు ఆ వ్యవహారం అనేది మాకు వద్దనేది నేను డిసైడ్ అవుతాను. ఇల్లు నేనే ఒప్పుకుంటాను, నాతో పాటు నా ఫ్రెండ్ వస్తాడు, అతను కడతాడు. మేమిద్దరం, మాతో పాటు ఇద్దరు పై మనుషులు కూలి వాళ్ళు, మేము నలుగురు మాత్రమే ఒక ఇంటిని చక్కగా నిర్మించి ఇచ్చేస్తాం. సో మా వ్యక్తిత్వం ఇది సార్, మేము ఎలా ఉన్నామని మిగతా వాళ్ళు కూడా మాలాగే ఉండాలని రూల్ ఏం లేదు. వాళ్ళు డబ్బుకు ఆశపడతారు, మేము ఆశపడం. మాకు బతకడానికి సరిపడేంత డబ్బు ఉంటే చాలు, అంతకు మించి అక్కర్లేదు అనుకునే మనస్తత్వాలు మాయి సార్. అయితే మీతో మీకు ఒక చిన్న వివరణ సార్. మీ ఇంటిని మీరు కట్టుకునేటప్పుడు ఇంటి దగ్గరే ఉండండి. మీలో ఒక మనిషి లేదా మీకు సంబంధించిన మనిషి ఎవరన్నా ఒక ఇంటికి సంబంధించి అన్ని పనులు తెలిసిన వ్యక్తి ఎవరన్నా ఉంటే వాళ్ళని అక్కడే పెట్టండి, అతని జాగ్రత్తలు చూసుకుంటాడు. ఇంకొక ఇందులో కూడా ఒక లోపం ఉంది. ఈ సూపర్వైజర్ లాంటి వాళ్ళని మీ ఇంటికాడ నిర్మిస్తే ఏమవుతుందంటే, ఈ టాపీ మేస్త్రీల దగ్గర, ఈ ఇంజనీర్స్ దగ్గర, ఈ బిల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కొంచెం మనీ అనేది తీసుకుంటారు వీళ్ళు. అంటే ఎట్లాగా ఈ టాపీ, ముఖ్యంగా మెయిన్ ఈ టాపీ మేస్త్రీలు సూపర్వైజర్లకి మనీ ఇస్తారు. ఎందుకంటే మీ సూపర్వైజర్ ఎందుకు పెడతారు? ఒక మేస్త్రి అని ఆయన కరెక్ట్గా చేస్తున్నారా లేదో చూడండి, చేయకపోతే మా కంప్లైంట్ ఇవ్వండి, లేదా దగ్గరుండి నీట్గా చేపించండి అని ఒక సూపర్వైజర్ని నిర్మిస్తారు, లేదా మీకు తెలిసిన మనిషిని పెడతారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే టాపీ మేస్త్రి రా నా మరే మేము కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం, తెలుసో తెలియకో, ప్లాస్టింగ్ కానీ కట్టుబడి కానీ ఏమైనా పొరపాట్లు జరిగితే ఇవి మీ ఓనర్కి చెప్పమా, కానీ ఈ సూపర్వైజర్కి సమ్ కొంత అమౌంట్ని ఇవ్వడం జరుగుతుంది. నేను కళ్ళారా చూశాను సార్ చాలామందిని, కొంత అమౌంట్ ఇస్తాడు. అంటే ఎట్లా వారానికి ఐదు వేలు ఆరు వేలు అయితే నెలకి నెల మొత్తం మీద కలిపి ఓ పదిహేను వేలు పదివేలు ఇట్లా ఇస్తూ ఉంటారు. ఏమంట దీన్ని ఏమంటారు, లంచం అంటారు. ఇది తీసుకున్న తర్వాత లంచగొండి ఏం చేస్తాడు ఈ సూపర్వైజర్ అయినా ఆయన సైలెంట్గా ఉంటాడు. ఎన్ని మిస్టేక్స్ చేసినా కానీ తొక్కలేనట్టుగా సైలెంట్గా ఉంటాడు. మీరు ఫోన్ చేస్తారు సూపర్వైజర్కి, మరి ఎట్లా చేస్తున్నారు అబ్బాయి వర్క్ అని అడిగితే పర్వాలేదండి బాగానే చేస్తున్నారని మీ మీరు పెట్టినటువంటి వ్యక్తి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇటువంటి మిస్టేక్స్ జరిగే ప్రమాదం ఉంది. మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఒక మనిషి అక్కడే ఉండి క్లియర్ కట్గా మొత్తం ఇల్లు కట్టే ముందు యూట్యూబ్లో కానీ ఇంటర్నెట్లో కానీ సెర్చ్ చేయండి, ఏ విధమైన మెటీరియల్ వాడాలి, ఎంత ఇసుకి ఎంత సిమెంట్ వేయాలి, ఇటుక ఏ బ్రాండ్ వాడాలి, ఇవన్నీ సెర్చ్ చేసుకొని మీకంటూ ఒక అవగాహన వచ్చిన తర్వాత ఇంటిని మీరే దగ్గరుండి నిర్మించుకోండి, మనుషుల చేత పెట్టించుకొని. ఓకేనా? తప్పు జరిగితే మాత్రం వెంటనే పసిగట్టేసేయండి.
దాన్ని తీసేసి మళ్ళీ కట్టమని చెప్పొచ్చు. ఇది ఒక్కటే ఉత్తమమైన మార్గం సార్. దయచేసి కాంట్రాక్ట్లు కూడా మీరు అప్పచెప్పొద్దు. మీరే దగ్గరుండి మీకు ఏదైతే నాణ్యత అనిపిస్తుందో మీ ఇంటికి, ఇటుకైనా సిమెంట్ అయినా స్టీల్ అయినా కంకరైనా ఏదైనా మీకు ఏదైతే బాగుంటుందో అనిపిస్తుందో దాన్ని మీరే దగ్గరుండి ఆ ఇటుకల్ని ఆ మెటీరియల్ని తెప్పించుకొని కాంట్రాక్టర్కి అప్పచెప్పండి. అది కూడా మీరు దగ్గరే ఉండే కట్ కట్టించండి. Thank you sir. మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది ఈ డబ్బు తీసుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంటాలిటీ ఉండేటువంటి మనలాంటి వాళ్ళని తక్కువ రేటుకి వచ్చేస్తుంది అని ఎగబడి ఎగబడి కొనేస్తూ ఉంటాం. కానీ అందులో నాణ్యత కోల్పోతుంది సార్. నాణ్యత ఉన్నట్లు తక్కువ రేటుకి ఇస్తారు, కానీ నాణ్యత ఏది? నాణ్యత కూడా ఉండాలి కదా అనేది నా ఉద్దేశం సార్. Thank you. జాగ్రత్త పడమని నా ఉద్దేశం.